December 5th సినిమాని రిలీజ్ చేస్తున్నాము అని ఒక రిలీజ్ డేట్ ప్రకటించి రీసెంట్గా సర్ప్రైజ్ చేసింది Raja Saab. ఆ సర్ప్రైజ్ అలా ఉండగానే సడన్గా ఒక అందమైన టీజర్, అద్భుతమైన టీజర్ రిలీజ్ చేసింది June 16th ఈరోజే మార్నింగ్. అందరికీ కూడా ఒక టైప్ ఆఫ్ సర్ప్రైజ్. ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే అసలు ఏంటో అర్థం కాని పరిస్థితి. అంటే సడన్గా అంత పెద్ద టీజరు, అందరినీ పరిచయం చేసిన టీజర్, కథేంటి ఎలా ఉండబోతుంది అని చెప్పి కూల్ చేసినటువంటి టీజర్. అండ్ నెక్స్ట్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చంద్రముఖి లాంటి సినిమా వచ్చిన తర్వాత మనకి హారర్ కామెడీలు అబ్బా ఇంత పెద్దగా ఇలా ఉంటుందా అని ఒక టైప్ ఆఫ్ సెన్సేషన్. అది భారీ బడ్జెట్ సినిమా, భారీ బడ్జెట్ ఇన్ సెన్స్ ఆ తారాగణం అంతమంది. ఆ తర్వాత తక్కువ బడ్జెట్లో కూడా హారర్ కామెడీలు తీయొచ్చు అని ప్రేమ కథా చిత్రం నుంచి మొదలైన ట్రెండ్ మారుతీయే దానికి ఒక మూలం అని చెప్పుకోవచ్చు సీరియస్లీ. అంతకుముందు అడపతడప ఒక ట్రెండ్ వచ్చినా కూడా బట్ తను ఒక ట్రెండ్ సెట్ చేశాడు. అప్పటి నుంచి దయ్యాలే దయ్యాన్ని చూసి భయపడే రేంజ్లో మా ఎన్నెన్నెన్నెన్నో వచ్చాయి, అందరు పడ్డారు హారర్ కామెడీ హారర్ కామెడీ. కానీ నలుగురు జబర్దస్త్ ఆర్టిస్టులను అందులో పడేయడం, దయ్యం రావడం, వీళ్ళు భయపడి భయపడి చావడం, దాంట్లో కామెడీ ఏంటో వింత. తర్వాత పాపం ఈ దయ్యం చాలా మంచిది, అసలు ఎంతో ముద్దు ముద్దుల దయ్యము, అసలు ఎవరిని ఏమందు పాపం దయ్యం గతం చూడండి అయ్య బాబు ఎలా చచ్చిందో, అందుకు దయ్యం అయిందని చెప్తే దయ్యం మీద మనకు జాలి కలగడం, ఆ దయ్యాన్ని ప్రేమించడం, ఆ పాత్రని ప్రేమించి అయ్యో పాపం ఎంత మంచి దయ్యం అనుకోవడం, ఇలా ముగిసిన సినిమాలు కూడా బోల్డ్ ఉన్నాయి. అండ్ హారర్ కామెడీ సినిమాలకి ఇప్పుడు హారర్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, కథలేంటి అని అడగకూడదు, భయపెట్టిందా లేదా, that's all. Comedy సినిమాలు కూడా అంతే, కథేంటి అని అడగకూడదు, భయపెట్టిందా లేదా, అంతే. సో ఇక్కడ కూడా ఇది హారర్ కామెడీ ఆ జోనర్ని టచ్ చేసినప్పుడు నిజంగా మిమ్మల్ని థ్రిల్కి గురి చేసిందా లేదా అనే ఎలిమెంట్స్ మాత్రమే చూడాలి. దీంట్లో అది పుష్కలంగా ఉన్నట్టు కనబడుతుంది. అండ్ ఆల్రెడీ తను టీజర్లో చెప్పాడు, ఈ ఇల్లే నా దేహం, ఈ నగలని నా ఇది మొత్తం, అసలు అంటే నా నరనరాలు మొత్తం ఇక్కడే ముడిపడి ఉన్నాయని ఆయన చెప్పడం. ఆ గతంలో చాలామందికి ఒక చిన్న ఇది వచ్చింది ఏంటంటే Prabhas the old age look ఒకటి రిలీజ్ అయినప్పుడు ఏంటిది అనుకున్నారు. ఇప్పుడు ఆ పాత్రలో సంజయ్ దత్ కనపడ్డారు చాలామందికి, అదొక కన్ఫ్యూజన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఒక ఆ కోటలో జరిగే కథ, దానికంటూ ఒక రీజను, అండ్ ఆ మాత్రం భారీతనం ఎందుకు ఇంత ఖర్చు పెట్టారు అంటే మరి ఆబ్వియస్లీ ప్రభాస్ ఉన్నప్పుడు ఆ మాత్రం ఉంటుంది బడ్జెట్. సో ఇంకా ఇంకా బోల్డ్ అనే అంశాలతో Raja Saab అనే ఒక సినిమాకి సంబంధించినటువంటి క్యూట్ టీజర్ అయితే ఈరోజు రిలీజ్ అయింది. అందరికీ అర్థమైపోయింది, ఓహో వీళ్ళ వీళ్ళ క్యారెక్టర్ ఇది. ఆ రిద్ధి అనే అమ్మాయి ఎందుకు అలా కాసేపు అలా టింగ్ అని వెళ్ళిపోయింది. బట్ నిధి అగర్వాల్, మాలవిక మోహన్ ఓకే బాగానే కనిపించారు, సంజయ్ దత్ ఓకే, మిగతా క్యారెక్టర్స్ కూడా ఓకే.
ప్రభాస్ క్యారెక్టర్ని మన డార్లింగ్ లుక్ని మళ్ళీ పరిచయం చేశారు. బాగుంది సినిమా హిట్ అవుతుంది ఖచ్చితంగా. అంటే కొంచెం భారీగా తీశారు హారర్ కామెడీ సినిమా, అదే మారుతి మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం. సో తన ప్రజెంటేషన్ ఎలా ఉంది, ప్రభాస్ ఎందుకు ఈ సినిమా చేయాల్సి వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే సినిమా రిలీజ్ వరకు ఆగాల్సిందే. డిసెంబర్ ఇంకా బోల్డ్ అంత టైం ఉంది. ఇప్పటి నుంచి అంచనాలు పెంచేసింది. మెల్లిమెల్లిగా నెలకు పాటో ఆటో ఏదో రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎంజాయ్ చేయండి, అంతమించి ఇంకేం లేదు. Thank you so much. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, బీజిఎం మాత్రం ఎక్సలెంట్. తెర వెనక ఎప్పుడన్నా హీరోలు ఉంటారు, తెర వెనక మ్యూజిక్ డైరెక్టర్లే హీరోలా పనిచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన అన్ని టీజర్స్ బాగున్నాయి. తమన్ మాత్రం ఇరగదీస్తున్నాడు, బాగుంది.